దింపుడు అంటారు నీకు తెలుసు శవాన్ని మోసుకెడుతూ ఒక పర్టికులర్ ప్లేస్ లో దింపి బ్రతుకున్నాడేమో ఆశతో మూడు సార్లు పిలిచి చచ్చిపోయాడ నిర్ధారించిన తర్వాత శ్మశానాన్ని తీసుకెళ్ళి తగలయడం ప్రస్తుతం మన పరిస్థితి అదే ఈ రోజుతో మన ఏజ్ బారవుతోంది ఇక ఏ ఉద్యోగానికి పనికిరాం ఈ రోజే మనకి ఇంటర్వ్యూ రావడం ఆశ్చర్యంగా ఉంది కదా ధర్మం చూడండి బాబు మా దగ్గర డబ్బులుంటే నేను దానికర్ నుండి మా వాడు శివి చక్రవర్తి మీ దురదృష్టం మా చేతుల్లో డిగ్రీ కాగితాలు తప్ప కట్టేసి కొట్టినా దమ్మిడి రాలదు ఈ డిగ్రీలు కూడా ఈ రోజుతో నూరేళ్లు నిండిపోతాయి కావాలంటే రేపు అడగండి ఈ డిగ్రీలు దానం చేస్తాం వద్దులేండి మీకు ఉద్యోగాలు రావాలని మనసారా కోరుకుంటున్నాం ఏం పాపు లేకపోతే మాకు పోటీ అవుతారని భయం అయితే నేను ఇప్పుడు చక్కచక్కగా మిమ్మల్ని నాలుగు ప్రశ్నలు అడుగుతాను మీరు సమాధానాలు చెప్పకూడదు అదేమిటి సార్ తెలిసినా చెప్పకూడదా చెప్పకూడదు అంతే ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగాల్ని నమ్ముకున్న వాళ్ళని ఎంతో మందిని చూసాం గానీ ఉద్యోగాలు అమ్మేశానని చెప్పిన వాళ్ళని మిమ్మల్ని సార్ అమ్మేశారా సార్ సార్ ఈ రోజుతో మా ఏజ్ బారైపోతుంది సార్ కనీసం ఒక్క ఉద్యోగం ఇప్పించాడు సార్ ఇద్దరం కలిసి పనిచేసుకుంటాం ఆడపిల్లటయ్యా ఉంచుకోవడానికి పంచుకోవడానికి ఒక్క ఉద్యోగం కాదు కదా అర్ధ ఉద్యోగం కూడా లేదు మీరు తీసుకున్న లంచం డబ్బులు లెక్క పెట్టే ఉద్యోగమైనా ఇవ్వండి సార్ నా పైవాడు కో నాలుగు ఈ ఫోన్ కో నాలుగు ఈ స్టాప్లకు రెండు అంబరైపోయాయి ఇక మిగిలిన ఒక్క సీటు నేను అమ్ముకున్నాను ఎందుకో తెలుసా పెళ్ళై పదేళ్ళైనా నా ఇంట్లోనే ఉంటుంది నా కూతుంది కాపురానికి పంపడం కోసం అని చేత మీకు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాను దయచేసి నన్ను క్షమించండి క్షపించకండి దొరికినాయి బాబు మూసుకోండి వచ్చేసా సుజీ ఐనా సారీ నాతో మాట్లాడుకోని పోట్లాడుకున్నావా నీతో భయంకరంగా పోట్లాడాలని నాకు ఉంది అయినా సుజి నేను ఒక్క నిమిషం లేట్ అయితే నువ్వెందుకంత నువ్వు ఒక్క నిమిషం లేట్ అయినా ఒక్కొక్క క్షణంలో నేను పడే బాధ నీకు మాటల్లో చెప్తే అర్థం కాదు ప్రేమకు మరో పేరు అదే అయితే శిక్ష నాకువే నా శరీరం మాత్రమే బాధపడుతుంది నువ్వు ఇలా చేస్తే నా మనసే గాయపడుతుంది చాలే కూర్చో సుజీ నీకు తెలుసుగా నీ జీవితంలో నవడం నేర్చుకున్నది నిన్ను కలిసాకే బ్రతుకు మీద ఆశ పుట్టింది నిన్ను ప్రేమించాకే నీ ప్రేమలో సంతోషాన్ని చూసుకున్నాను భవిష్యత్తును అందంగా ఊహించుకున్నాను నాకు తెలుసు సాగర్ కానీ మన ప్రేమ కూడా ఈ రోజుల్లో అందరి ప్రేమలాగా టైం పాస్ కాకూడదు లైఫ్ టైం కావాలి అదే నా కోరిక ఈ చిన్న గాయం మనసుని పాట పెట్టుంటే అంతకు ముందే నా మనసుని గాయపరిచే ఉంటుంది ఎందుకంటే మన ఇద్దరి మనసులో ఒకటి అది గుర్తుంచుకుని ఇంకెప్పుడు లేట్ చేయకు చూడు వీడెవడండి బాబు తిరుపతి కొండకి సఫారీ డ్రెస్ వేసినట్టుంది వీడి తనగా ఇంకా ఎమికల్ ఉంటుంది ఇంట్లో వీడికి వండి పెట్టలేక బయటకి తిరిగినట్టున్నారు ఆ చేస్తూనే నాకే ఏంటి అలా చూస్తా రమ్మజేయ్ అయ్యేవేయ ఏంటో మాకు ఉన్నట్టు నన్ను క్షమించండి బాబు అడుక్కోటం చేతగానే అనాధనం అడుక్కోటంలో ఎల్బోట్లం బాబు డిగ్రీలు ఉన్న అడుక్కుంటున్న వాళ్ళు ఉద్యోగం లేని కబోదనం బాబు మీ పర్సనాలిటీ కనీసం ఐదు రూపాయలన్న దర్వనం చేయాలి ఐదు రూపాయల లేకపోతే పదేబాయ్ ఆ పదేబు అందిస్తే వద్దంట మీ తాత ముల్లే ఉన్న నా దగ్గర పెట్టారా కోపం ఎందుకు సార్ ఓ రెండు రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతా కదా ఒక్క రూపాయి ఇప్పించారు సార్ నో హాఫ్ రూపీ నో పావులు ఇప్పించారు సార్ నో టెన్ పైసా నో ఐదు పైసలు ఇప్పించారు సార్ నో పోని మా ఇద్దరికి ఫుడ్ పెట్టించండి నో ఇంట్లో కొంచెం చారు పోయించాడు సార్ నో మాకివ్వడానికి మీ దగ్గర ఉందో చెప్పని సార్ నా దగ్గర ఏమీ లేదు

కన్నం వేయాల్సిన బాడీలుండి అన్నం అన్న అడుక్కుంటున్నారా తప్పు కదా పలుకే అమృతవాణి నే స్వర్గ సుఖాల గని నా వల్ల ఎవరికీ ఉండదు హాని నాకిష్టమైన రంగు తెలుపు పూలు మల్లెలు కూర చేపల పూలుసు సంఖ్య ఆరు తొమ్మిది తిరిగేసినా అదే నా అడ్రస్ ఫోర్ ట్వంటీ దొడ్డాపురం మీ చోట్లో ఏ ఉద్యోగాలు ఖాళీ లేవా ఉండవు అచ్చా హీరో లాగా విశ్వరూపం విశ్వరూపంతో గాని నోట్ల కట్టలతోనే రావాలి అప్పులేదా డబ్బులు వద్దని చెప్పలా మళ్ళీ ఏసుకునేసినా బాగా యాసన్ కాదమ్మారు సత్తా ఉంటాయి యాసనే యాసను ఇంకా వాళ్ళు పట్టింది కావాలి నువ్వు పట్టింది ఎక్కువగా ఉండదా చూడండి మీరు

బడికి రవ్వటం మానేసి నావు అడక్క తినేంతా చేసుకున్నావా ఆ అడక్క తినేది నాకు కొద్దు మా ముత్యాలు తిట్టింది ఇట్లాంటి యదో పనులు చేర్చే తంత అనుంది అడక్క తినకుండా సంపాదించుకునే మార్గం చెబుతాను నాకాడ ఇరవై రూపాయలు లేవు పర్వాలి అప్పుగా చెబుత రేపు సంపాదించుకున్న తరువాత మూడో వంతు నాకు ఇవ్వాలి ఇస్తావా నేర్పిచ్చు నూటికి యాభై మందికి చిన్నిళ్ళు ఉన్నాయి ఉంటాయి అంటే అంటే ఉన్న పెళ్ళం చాలక దొంగతనంగా ఇంకో పెళ్ళం ఆ అర్ధమై ఉండదులే తంటి మనిషిని చూసి మనం పట్టుకోవాలా చిన్నింటి ఎవ్వారం పెద్దింటి దగ్గర చెప్తానని భయపెట్టాలో పెడితే ఇంకే ఉండాలి మనం ఎంత అడిగితే అంత లెక్క ఇస్తాడు శాత్వాను శాశ్వాను సరదా నాకు అర్జెంటు పని ఉంది మీరు గుడికి వెళ్ళి ఇంటికి వెళ్ళండి

నువ్వు ఏం కావాలి ముందో పది రూపాయలు ఎట్టా యాభై రూపాయలు లెక్కది ఏరా టిక్క టిక్కగా ఉందా అదంతా మళ్ళా ఇచ్చవో ఇవ్వొ చెప్పు అవుత నాకు చానా పని ఉండది ఏం పనిరా ఏ ఏం పని నీ చిన్నింటి ఎవరం నీ పెద్దంటి గాడి చెప్పబడ్డా తరగ గాని కానిస్తారా కాని కానిస్తారా కాని ఆటది లెక్క కానిస్తారా కాని